హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. సీతాకాంత్ హాల్లో పడుకుంటాడు. అక్కడికి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వస్తాడు. ఆ సీతాకాంత్ని లేపుతాడు. సీత సీత అని లేపుతాడు. లేస్తాడు. ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు, నిన్న అంత లేటుగా వచ్చావు, పాప నీకోసం రామలక్ష్మి ఎంత ఎదురు చూసింది తన తన గదిలో, నువ్వు ఇంకా రాలేదు, నీకేమైపోయిందని టెన్షన్ పడి నా దగ్గరికి వచ్చి తాతయ్య ఈయన ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఈయన ఇంకా రాలేదు అని టెన్షన్ పడుతూ నా దగ్గరికి వచ్చింది. నేనేమో సరే అమ్మా నేను పిఏతో మాట్లాడి సీతాకాంత్ ఎక్కడున్నాడో తెలుసుకుంటాను, నువ్వు వెళ్ళి నీ గదిలో పడుకో అని చెప్పాను. తను ఎంత టెన్షన్ పడింది, నువ్వేమో తాఫీగా వచ్చి సోఫాలో పడుకోవడం ఏంటి, నువ్వు నీ గదిలో పడుకోవాలి కదా, పాపం రామలక్ష్మి ఎంతో ఎదురు చూస్తూ ఉంది, అయినా రామలక్ష్మి మనసులో ఏముందో నీకు చెప్తాదని నాకు చెప్పావు కదా, మరి ఆ టైంలో నువ్వు ఎందుకు వెళ్ళావు బయటికి అంటది. అదే తాతయ్య నేను చేసిన తప్పు, ఇప్పుడు నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమవుతుంది, సరే వెళ్ళి అయితే రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి సారీ చెప్పు అంటది. అలాగే తాతయ్య అని చెప్పి అక్కడి నుండి సీతాకాంత్ వాళ్ళ బెడ్రూమ్కి వెళ్తాడు. అందులో అద్దం ముందు నిలబడి రామలక్ష్మి తయారవుతూ ఉంటుంది. తయారవుతూ ఉంటే సీతాకాంత్ తొంగి చూస్తాడు, తయారవటం చూస్తాడు. అబ్బో చాలా కోపంగా ఉన్నట్టుకుంది నా మీద, ఇప్పుడు ఈ రాణిగారు అలక ఎలా తీర్చాలి అనుకుంటూ స్లోగా వస్తాడు. అప్పుడు తనకి అక్కడ అలికిడి అని వినిపించి అప్పుడు అనుకుంటుంది అనమాట, వచ్చాడు మహానుభావుడు, రాత్రేమో నాకు తలనొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో, నేను ఇక్కడ పడుకుంటాను అని అన్నాడు. పాపం పడుకున్నట్టుకున్నాడు, హాల్లో పడుకుంటే తలనొప్పి పోయినట్టుకుంది అని కోపంగా మూతి తిప్పుకుంటూ ఉంటుంది. ఈ లోపేమో చీర కొంగు చీర కుర్చీలు అవి సర్దుకుంటుంటుంది. ఈలోపు రామలక్ష్మి అంటాడు, ఏ వచ్చారా? ఆహా మీరు రాలేదేమో అనుకున్నాను, ఇంకా బెడ్రూమ్లో ఇంకా మన రూమ్కి రాకపోయేసరికి మీరు ఇంకా రాలేదేమో అనుకున్నాను. ఏ తలనొప్పి తగ్గిందా? తగ్గుద్దులేండి, హాల్లో సోఫాలో పడుకున్నారు కదా అందుకని తలనొప్పి తగ్గుద్ది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్కి అర్థమైపోతుంది, అయ్య బాబు ఇంకా నా మీద చాలా కోపంగా ఉంది, ఇప్పుడు ఎలాగైనా కూల్ చేయాలని చెప్పి, అది కాదు రామలక్ష్మి అని చెప్తాను ట్రై చేస్తుంటాడు. ఏది కాదు ఏది కాదు, నాకు కానీ అన్నీ చెప్పి చేస్తున్నారా మీరు, బయటికి వెళ్తున్నానని నాకు ఎప్పుడైనా నాకు ఏమైనా చెప్తున్నారా అది ఇదని మళ్ళీ ఫైర్ అయిపోద్ది. అది కాదు నేను చేసిన తప్పే, సారీ రామలక్ష్మి అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆహా అయ్యగారు సారీ చెప్పారు కదా అని చెప్పితే సరే సరే ఏం అయితే నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్తుంటే అప్పుడు చేయి పట్టుకుని ఆపుతాడు. అది కాదు రామలక్ష్మి, నువ్వు నాకు నీ మనసులో ఏముందో నాకు చెప్తానని అన్నావు కదా, ఏముందో చెప్పు చెప్పు రామలక్ష్మి ప్లీజ్ ప్లీజ్ అని తను వెంట పడుతూ ఉంటాడనమాట. అది ఏం చెప్తానన్నాను అంటే నిన్ను అన్నావు కదా నాకు చెప్తానని, ఆహా అయ్యో మర్చిపోయాను అంటది. మర్చిపోవడం ఏంటి, అదెలా మర్చిపోతావు అంటాడు సీతాకాంత్. అంటే మీకు నేను తలనొప్పి వచ్చింది కదా, తలనొప్పి వస్తే తలనొప్పి వచ్చింది, మీకు ఎలా తలనొప్పి వచ్చిందో నాకు కూడా అలాగే తలనొప్పి వచ్చింది, నేను బామ్ రాసుకున్నాను, తలనొప్పితో పాటు అది కూడా పోయింది అని చెప్తాడు. ఏది అని చెప్తుంది. అది చెప్పు రామలక్ష్మి, చెప్పు, నేను మర్చిపోయానని చెప్తున్నాను కదా, గుర్తొచ్చినప్పుడు చెప్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు తల పట్టుకుంటాడు సీతాకాంత్. అబ్బా, బిజినెస్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సాల్వ్ చేసేవాడిని, కానీ ఈ భార్యతో ప్రాబ్లమే సాల్వ్ చేయలేకపోతున్నాను అని అనుకుంటుంటాడు. ఈలోపు కింద డైనింగ్ టేబుల్ మీద మొత్తం ఫుడ్ అంతా అరేంజ్ చేస్తూ ఉంటుంది అనమాట. టేబుల్ మీద అంతా పెడతా ఉంటుంది అనమాట బౌల్స్ అన్నీ. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, రండి తాతయ్య గారు టిఫిన్ పెడతాను అని అంటే, గుడ్ మార్నింగ్ అమ్మ అంటే, వెరీ గుడ్ మార్నింగ్ తాతయ్య గారు అంటుంది. వీళ్ళిద్దరూ విష్ చేసుకుంటుంటారు సీతాకాంత్ వాళ్ళ తాతయ్యను రామలక్ష్మి. ఈలోపు టిఫిన్ పెడతా ఉంటుంది, టిఫిన్ తింటూ ఉంటాడు. అమ్మ సీత వచ్చాడా అని అడుగుతా, వచ్చారండి అంటది. అంటే నీకు ఏవైనా చెప్పాడా అమ్మ అంటే, ఏం చెప్తారండి అని అంటది. ఈలోపు సీతాకాంత్ మెట్లు దిగి వస్తుంటాడు. వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. సీత కూర్చో అంటది. అప్పుడు సీతాకాంత్ కూడా వడ్డిస్తూ ఉంటుంది. అంటే సీరియస్గా ఉంటుంది అనమాట. అయ్య బాబు ఇంకా రామలక్ష్మి నా మీద కోపం పోలేనట్టుకుంది, ఇప్పుడు ఎలా కూల్ చేయాలి అని అంటది. వాళ్ళ తాతయ్యకి సైక్ చేస్తాడు, ఇప్పుడు నేను ఎలా కూల్ చేయాలని. ఏమో ఎలా కూల్ చేస్తావో మొత్తానికి తన అలకని మానిపించు అని చెప్పేసి సైక్ చేస్తుంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సీతాకాంత్. ఈలోపు ప్లేట్లోని ఇడ్లీలన్నీ వేసేస్తుంటుంది. ఏ ఏ ఏంటి ఇలాగ వేసేస్తున్నావు, ఆపు రామలక్ష్మి, నేను అన్నం తింటలేదు ఇప్పుడు టిఫిన్ తింటున్నాను, ఎందుకు ప్లేట్ నుండి ఇలా వేసేస్తున్నావు అని చెప్తుంది. అని అంటే ఏమో మీరు ఎప్పుడు వెళ్తారో తెలీదు, బయటికి సడన్గా వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలీదు, అందుకనే మీకు ఎక్కువ పెడుతున్నానని చెప్పేసి దాంట్లో మళ్ళీ చట్నీ సాంబార్ మొత్తం అంతా ప్లేట్ అంతా నింపేది. ఏ ఏ రామలక్ష్మి ఏంటి బాబాయ్ ఆగు, నువ్వేం నాకు వడ్డించక్కర్లేదు, నేను వేసుకుంటాను, నువ్వు కూర్చో కూర్చో, అయినా నువ్వు టిఫిన్ తినలేదు కదా, దా కూర్చో, నీకు కూడా నేను టిఫిన్ వడ్డిస్తానంటే నాకేం అక్కర్లేదు, నాకు ఎప్పుడు ఆకలేస్తే నేను అప్పుడే తింటాను అని చెప్పేసి అంటది. అని అంటే ఏంటి తాతయ్య ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు అని అంటది. మరి ఏం చేస్తావని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు తాతయ్య మీకు కూడా వేయమంటారా సాంబారు చట్నీ అంటే సీతాకాంత్కి వేసినట్టు సాంబారు చట్నీ మొత్తం వేసేస్తుంది కదా బౌల్లో, అలాగే వేసేస్తుంది. అమ్మమ్మ నాకు వద్దమ్మా నేను తినేసాను అని చెప్పేసి అంటాడు. అది కాదు రామలక్ష్మి, నువ్వు కూడా తినే, మనకి టైం అయిపోతుంది ఆఫీస్కి అంటే నేను ఆఫీస్కి రాను. ఏ అని అడిగితే నేను లీవ్ పెట్టాను అంటే, లీవ్ పెట్టావా, ఎవరు చెప్పెట్టావు లీవ్ అంటే నేను ఆల్రెడీ లీవ్ పెట్టేశాను, లీవ్ లెటర్ తాతయ్య గారికి ఇచ్చానంటది. అప్పుడు ఇదేంటి నన్ను ఇరికించింది, అయ్యో నాకేమి ఇవ్వలేదే లీవ్ లెటర్, సరే ఇప్పుడు రామలక్ష్మికే సపోర్ట్ చేద్దాం అనుకుంటుంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఏ తాతయ్య ఇచ్చిందా లీవ్ లెటరు అని అంటది. అవునవును ఇచ్చింది, నాకు ఇచ్చింది అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు లీవ్ ఇవ్వరా, అలా కుదరదు, నేను ఇవ్వను, నేను శాంక్షన్ చేయలేవు, పోన్లేండి లీవ్ ఇవ్వకపోతే నేను ఉద్యోగానికి రాజీనామా చేస్తాను. వెంటనే పొలమారిపోతుంది అనమాట సీతాకాంత్ గబగబా మంచినీళ్ళు తాగేస్తాడు. ఏంటి రాజీనామా అంటావేంటి అంటాడు. అవును మరి నేను కూడా అందరు ఆడవాళ్ళలాగే ఇంటి పట్టునే ఉండి భర్తకు సేవలు చేసుకుంటూ ఉంటాను. అక్కడ ఆఫీస్లో వరకు ఇక్కడ మీకు చేస్తుంటే నేను స్ట్రైన్ అయిపోతున్నాను, అందుకనే రాజీనామా చేశాను. అయ్యయ్యో వద్దు, నువ్వు అంత మాట అనుకో, ఎందుకంటే నీకు లీవు శాంక్షన్ చేస్తున్నాను, రాజీనామా కన్నా లీవే బెటర్, సరే అయితే నేను వెళ్తాను అని చెప్తాను. సరే అని చెప్పి నాకు పాలు పొంగిపోతున్నాయని చెప్పి అక్కడికి వెళ్ళిపోద్ది. ఏంటి తాతయ్య ఈ రామలక్ష్మి అంటే మరి ఏమనుకుంటున్నావురా? అంతే మరి, నువ్వు పెళ్ళాన్ని అలక తీర్చలేనోడు నువ్వే మొగుడురా, ఛే నా పోలికలు ఒక్కటే కూడా రాలేదేంట్రా నీకు, నువ్వు ఎలాగా పుట్టేవరా అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతే కట్ చేస్తే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చుంటాడు సీతాకాంత్ అనమాట. తన ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటంటే తను అన్న మాటలు, ఏ మీరు ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో తెలీదు అన్న మాటలు, నాకు కూడా తలనొప్పి వచ్చింది, నేను బాంబు రాసుకున్నాను, ఈ అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వెంటనే రామలక్ష్మి ఫోటో డైరీలో ఉంటే ఫోటో తీసుకుని చూసుకుంటూ ఉంటాడు. నువ్వు లేకపోతే నేను లేను రామలక్ష్మి, ఏంటో నిన్ను కొద్దిసేపు చూడకపోతే ఉండలేకపోతున్నాను, నా మీద అలక ఉంది నీకు, అది అలక ఎలా తీర్చాలో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు అనమాట. ఈలోపు రామలక్ష్మి మంచం మీద పడుకొని కాళ్ళు ఊపుకుంటూ సెల్ ఫోన్లో సీతాకాంత్ ఫోటో చూస్తూ, ఏంటి నా మీద నన్ను కాదని మీరు బయటికి వెళ్ళిపోతారా, నేనేమో మీకోసం నా మనసులో ఉన్న ప్రేమ మీకు చెప్దామని నేను ఎంతో ఎదురు చూస్తే మీరేమో నా ప్రేమను కాదని మీరు బయటికి వెళ్ళిపోతారా, మీ పని చెప్తాను అని అనుకుంటూ మొత్తానికి ఫోటోలో చూస్తూ ఉంటాడు. ఈ లోపేమో ఇతను మాట్లాడుకుంటూ ఉంటాడు మళ్ళీ సీతాకాంత్, ఏంటి నా మీద కోపం వచ్చిందా రామలక్ష్మి అంటే ఫోటోని చూసుకుంటూ, రామలక్ష్మి నా మీద కోపం వచ్చిందా అని ఫోటో చూసి సీతాకాంత్ అంటుంటే, ఈ అమ్మాయి మంచం మీద పడుకుని సెల్ ఫోన్లో ఫోటో చూసి మరి రాదా, నేను నిన్నంతా నీ కోసం ఎంత ఎదురు చూశాను నా మనసులో ఉన్న ప్రేమ చెప్పడం కోసం అనేమో తిన మాట్లాడుతుంటుంది. అప్పుడేమో మళ్ళీ సీతాకాంత్ అంటాడు, సారీ నాకు ఏంటో నిన్న టెన్షన్ వచ్చింది, ఆ టెన్షన్లో నిన్ను మర్చిపోయాను అని మళ్ళీ సీతాకాంత్ అంటాడు. అంటే మీకు నాకన్నా మీకు బయట పనులే ఎక్కువ అని చెప్పేమో రామలక్ష్మి అనుకుంటుంటుంది. వీళ్ళిద్దరూ కూడా ఈ అమ్మాయి ఏమో సెల్ ఫోన్లో సీతాకాంత్ ఫోటో చూసి మాట్లాడుతూ ఉంటుంది, రామలక్ష్మి ఫోటో డైరీలో ఉన్న రామలక్ష్మి ఫోటో చూసి సీతాకాంత్ మాట్లాడుకుంటుంటుంది. సారీ ఇంక నిన్ను నేను ఇంక అస్సలు ఒక్క నిమిషం కూడా నిన్ను వదిలి ఉండలేను, నిన్ను చూడాలని ఉంది రామలక్ష్మి, ప్లీజ్ ఇప్పుడు రా రా అని మనసులో అనుకుంటుంటాడు. రామలక్ష్మి క్యాబిన్లో చైర్ ఖాళీగా ఉండటం చూస్తాడనమాట. అప్పుడు సీతాకాంత్ని అనుకుంటుంది అనమాట ఫోటో, సీతాకాంత్ ఫోటో చూసి రామలక్ష్మి. అప్పుడు రామలక్ష్మికి ఏం చేస్తాడంటే సారీ సారీ అని చెప్పి మెసేజ్ పెడతాడు. అంటే రామలక్ష్మితో మాట్లాడదామని ఫోన్ చేస్తాడు ఫస్ట్. తను కూడా సరే నేను కూడా ఫోన్ చేద్దామని రామలక్ష్మి చేస్తుంది, సీతాకాంత్ చేస్తుంది. వీళ్ళిద్దరూ చేస్తుంటే ఎంగేజ్ వస్తుంది. ఏంటి ఇంత కంటిన్యూగా ఎంగేజ్ వస్తుంది సెల్లు అని అనుకుంటుంది. సరే అంటే అప్పుడు సారీ రామలక్ష్మి అని వాయిస్ మెసేజ్ పెడతాడు. ఆ వాయిస్ మెసేజ్ చూసి ఆహా సారీ చెప్పాడు, సర్లే ఇంకా నా మళ్ళీ నేను అలిగినట్టు తను అలిగితే అయిపోయి అలా అలిగితే చాలా ప్రమాదం. సరే నేను ఇప్పుడు అతనికి ఇష్టమైన వంట చేసుకుని ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి నా చేతులతో పెడతాను అనుకుని అక్కడి నుంచి రామలక్ష్మి వంటగదిలోకి వెళ్ళిపోద్ది. ఈలోపు సందీప్ లోపలికి వస్తాడు ఫ్లవర్ బొకే పట్టుకుని వచ్చి. అప్పుడు అందరూ ఏ గైస్ ఇవాళ మన కొత్త మేడం వస్తున్నారు, welcome చెప్పాలి కదా, మీరు ఎందుకు రెడీగా లేరు, 11 11 అంటారు. ఈలోపు మేడం అంటే నందిని వస్తుంది. వచ్చి లోపలికి ఎంటర్ అవగానే welcome madam అని చెప్పేసి ఫ్లవర్ బొకే ఇస్తాడు సందీప్ నందినికి. తీసుకుని thank you అంటారు. వాళ్ళందరూ లేచిపోతారు అక్కడ వర్కర్స్ అంతా ఆ హాల్లో వర్క్ చేసుకుంటుంటారు కదా, లేచిపోతే చెప్పండి మేడంకి welcome చెప్పండి, కంగ్రాట్స్ చెప్పండి అంటే అందరూ కూడా welcome madam అని చెప్పి ఫ్లవర్ బొకే ఇస్తారు. ఈలోపు ఒక అతను సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు, తను మేడంని విష్ చేయకుండా. ఈలోపు అక్కడికి వస్తుంది, చేసి హలో అంటది. చూస్తుంది, ఏంటి వర్క్ చేసుకుంటున్నారా అని చెప్పి, మీలాగా శ్రద్ధగా వర్క్ చేసిన వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నన్ను ఇంప్రెస్ చేయకుండా వర్క్ మీద శ్రద్ధ భక్తి ఉన్నవాళ్ళంటే నాకు చాలా ఇష్టం, ఇదిగో అని చెప్పి తనకిచ్చిన ఫ్లవర్ బొకే ఒక అబ్బాయి సీరియస్గా పనిచేసుకుంటుంటాడు కదా తనకి ఇస్తుంది అనమాట. Thank you madam అని అంటది. ఇప్పుడు చూసారు కదా నా మెంటాలిటీ ఇలాగే ఉంటుంది. నాకు ఎవరు బాగా వర్క్ చేస్తారో డెడికేటెడ్గా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళంటే నాకు ఇష్టం, అర్థమైందా ఇప్పటికైనా అని అనుకుంటుంది. ఈ లోపు సీతాకాంత్ ఎక్కడున్నాడని చెప్పి కళ్ళు ఎత్తుతూ ఉంటుంది. ఈ లోపు సీతాకాంత్ కూడా తినన్న మాటలన్నీ వింటాడనమాట అక్కడ నిలబడి. సరే అయితే మీరందరూ వర్క్ చేసుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నందిని. ఈలోపు సందీప్ అంటాడు, ఎలాగైనా మేడం నేను కన్విన్స్ చేయాలి, కన్విన్స్ చేసి నేను ఎలాగైనా చైర్మన్ పోస్ట్ కొట్టేయాలి అనుకుంటాడు. ఈలోపు సీతాకాంత్ దగ్గరికి వస్తుంది. సీతాకాంత్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈలోపు నందిని అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. నేను నీ మీద ప్రేమతో నీ లైఫ్లో నీ లైఫ్ పార్ట్నర్ అవ్వాలని అనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఇప్పుడు నీ బిజినెస్ పార్ట్నర్గా అవుతున్నాను, అంతేకాని నీ మీద నాకేదో కోపం లేదు, నిన్ను సాధించాలనో వేధించాలనో నేను రాలేదు అన్న మాటలు గుర్తు చేసుకుంటుంటాడు సీతాకాంత్. అంటే తను మారిందా, ఎందుకు వచ్చింది ఇప్పుడే, ఎందుకు వచ్చింది నా కళ్ళ ముందుకి, తను మారిందంటావా లేదంటే మళ్ళీ నాకేమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందా అనుకుంటుంటాడు. ఈలోపు నందిని వచ్చి గుడ్ మార్నింగ్ పార్ట్నర్ అంటది. అప్పుడు గుడ్ మార్నింగ్ అంటాడు. ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టుకున్నావు అంటది. అబ్బే ఏమీ లేదు అని అంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.